నా పేరు విష్ణువర్ధన్ రావు ముదిరాజ్. నాది ఏలూరు జిల్లా, కైకలూరు నియోజకవర్గం, ముదినేపల్లి మండలం, చిగురుకోట. గత కొన్ని రోజులుగా ముదిరాజుల కోసం, ముదిరాజుల అభ్యుదయ కోసం వివిధ జిల్లాల్లో పర్యటిస్తూ వాళ్ళ సంక్షేమాలు తెలుసుకుంటూ వాళ్ళకి, యువతకి మీరంతా చదువుకోండి, చదువుకుంటేనే మనం చట్టసభల్లోకి వెళ్ళగలం, ఏదైనా ప్రశ్నించగలం, ఏదైనా సాధించగలం, ఏదైనా చేయగలం. అంతే తప్ప మనం ముదిరాజు బిడ్డలు ఎక్కడున్నా, ఏ జిల్లాలో ఉన్నా, ఏ నియోజకవర్గంలో ఉన్నా, ఏ గ్రామంలో ఉన్నా ఆర్థికంగా కొంచెం బలహీనపడి ఉన్నారు. కాబట్టి మన ఆయుధం చదువు. మనకు వ్యాపారాలు లేవు, ఫ్యాక్టరీలు లేవు. మనం చేసుకునేది 80%, 80% కాదు, 90% వ్యవసాయదారులు, ఒక 10% ఉద్యోగస్తులు ఉండొచ్చు. పట్టణాల్లో కొంచెం చిరు వ్యాపారాలు చేసుకుంటూ ఉంటున్నారు. కాబట్టి వ్యవసాయం చేసుకోవటం, కూలి పనులు చేసుకోవటం మన ముదిరాజులు ఎక్కువ శాతం, 99%, 90%. కాబట్టి ముదిరాజు సోదరులారా, మన పిల్లల్ని వాళ్ళ భవిష్యత్తు కోసం చదివించండి. చదివిస్తేనే రేపొద్దున వాళ్ళ బ్రతుకు బాగుంటుంది, వాళ్ళు ఇంకా ఉన్నత శిఖరాలకు వెళ్ళగలరు. చదువు లేనిదే మనం ఏం చేయలేం. చదువు ఉంటే అతను ఒక ఐఏఎస్ ఆఫీసర్ కాగలడు, ఒక ఎస్ఐ కాగలడు, ఒక ఎంఆర్ఓ కాగలడు. మనం చూస్తూనే ఉన్నాం, ఒక ప్రభుత్వ కార్యాలయంలోకి వెళ్తే ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి మనం చేతులు కట్టుకుని నిలబడాలి. అతనికి ఆస్తి ఉందా, అతను ఉన్నతమైన కులంలో పుట్టాడా, లేకపోతే ఓసీనా, బీసీనా, బీసీడీ ఇలా ఏది చూడరు. అతను ఉద్యోగం చూస్తారు, అతను హోదా చూస్తారు. కాబట్టి మనమంతా చదువుకోవాలి. చదువుకుంటే మన కులం బాగుపడుతుంది, పైకి వస్తుంది. మీరు కూడా ఇంకా మీ భావితరాలకు ఇంకా మార్గసూచికలు అవుతారు. పోతే ఒక 10 రోజుల క్రితం తిరుపతి జిల్లాలో ఒక బాలుడు రోడ్డు యాక్సిడెంట్ జరగడం జరిగింది. పాపం అతనికి తలకు గాయమై సివియర్గా ఒక 24 కుట్లు ఎన్నో కుట్లు పడి హెడ్ ఓపెన్ చేయాల్సి వచ్చింది. మాధవరావు గారు మన మాజీ జడ్పీటీసీ, ఆయన మాకు ఫోన్ చేసి, విష్ణు గారు పాపం ఆ కుటుంబం చాలా లేని వాళ్ళు, వాళ్ళకి మన సంఘం తరపున మన కులం తరపున ఎంతో కొంత సాయం చేద్దాం, మీరు మన వాళ్ళకి చెప్పండి అంటే ఆయన చెప్పిన మరుక్షణం మన ముదిరాజు గ్రూపుల్లో ఇలా బాలుడు ఐసీలో ఉన్న ఫోటోలు పెట్టడం, అవన్నీ వాట్సాప్లో వివిధ గ్రూపులు అన్నింటిలో పెట్టడం జరిగింది. మన ముదిరాజులు అంటేనే జాలిపరులు, మనసున్న వాళ్ళు, చలించిపోయేవాళ్ళు. వెంటనే వారికి తోచిన సాయం 500 దగ్గర నుంచి 200 దగ్గర నుంచి 1000 రూపాయలు, 2000, 3000, అలా 10,000, 5,000 అలా వేసిన దాతలు ఉన్నారు. వాళ్ళు ఎంతో ఇష్టంతో ప్రేమతో ఈ గ్రూప్ నుంచి 66,000 పోగు చేయటం జరిగింది. అవి తీసుకొని నిన్న మేము తిరుపతి జిల్లా రావడం జరిగింది. ఇది తెలిసిన మన నారాయణ గారు, మోహన్ రావు గారు, అలాగే మాధవరావు గారు, ఇలా కాళహస్తి భాస్కర్ గారు, ఇంకా వివిధ ముదిరాజు సోదరులందరూ మేము వస్తుంటే నాయుడుపేటలో కానివ్వండి, అలాగే కాళహస్తిలో కానివ్వండి, ఇలా ప్రతి గ్రామంలోనూ ప్రతి ఊళ్ళోనూ ఆపి మమ్మల్ని పరామర్శించి వాళ్ళు మాకు ఎంతో స్వాగతించి ఎంతో ప్రేమతో మమ్మల్ని ఆపి వాళ్ళు ఎంతో ప్రేమతో పలకరించడం జరిగింది. తర్వాత మాధవరావు గారు ఊరు వెళ్ళి ఆ కుర్రవాడికి డబ్బులు ఇవ్వగా పాపం ఆ కుటుంబం ఎంతో సంతోషపడి, ఎంత ఇచ్చామన్నది కాదు, ప్రేమతో ఎంత దూరం మేము ప్రయాణం చేస్తే 500 కిలోమీటర్లు, 500 కిలోమీటర్లు కారులో వచ్చి ఒక 10 మంది 15 మంది దాకా 2 కార్లు వేసుకుని వచ్చి ఆ బాలుడికి అంటే అట్టహాసంగా కానీ ఏదో సన్మానాలు చేయించుకోవటం గురించి కానీ కాదు, ఆ బాలుడికి ముదిరాజు సోదరులందరూ.